Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం అసలు బిలాము ఎవరు, ఆ కథ ఏంటో తెలుసుకుందాము. ఇశ్రాయేలీలు దాదాపు 40 సంవత్సరాలు ఎడారిలో ఉన్నారు. వాళ్ళు బలమైన పట్టణాలను ఎన్నో ఓడించారు. ఇప్పుడు వాళ్ళు యోర్దాను నదికి తూర్పున ఉన్న మోయాబు మైదానంలో డేరాలు వేసుకుని ఉన్నారు. వాళ్ళు వాగ్దాన దేశానికి వెళ్లే సమయం రానే వచ్చింది. ఇశ్రాయేలీలు తన రాజ్యం తీసేసుకుంటారేమో అని మోయాబు రాజైన బాలాకు భయపడ్డాడు. సిప్పోరు కుమారుడైన బాలాకు ఇశ్రాయేలీలు అమోరీయులకు చేసిందంతా చూశాడు. జనము విస్తారంగా ఉన్నందుకు మోయాబీయులు వారిని చూసి చాలా భయపడ్డారు. కాబట్టి అతడు బెయోరు కుమారుడైన బిలామును పిలవడానికి అతని దూతలను పంపించాడు. ఒక జనము ఐగుప్తులో నుండి వచ్చారు. వాళ్ళను చాలా విస్తారంగా ఉన్నారు. కాబట్టి నువ్వు దయచేసి వచ్చి నా నిమిత్తము ఈ జనాలని శపించు. వారు నాకంటే చాలా బలవంతులు. వారిని సంహరించడానికి నాకు బలము సరిపోదు. నువ్వు వచ్చి వాళ్ళని శపిస్తే వాళ్ళని నేను సంహరిస్తాను. ఎలా అనగా నీవు దీవించినవాడు దీవింపబడుననియు శపించినవాడు శపింపబడుననియు నాకు తెలుసు. ఈ విధంగా బిలాముకు వర్తమానం పంపించారు. కాబట్టి మోయాబు పెద్దలను, మిద్యాను పెద్దలను స్వదేశము చేత పట్టుకుని బిలాము వద్దకు వచ్చి బాలాకు మాటలను అతనితో చెప్పారు. అతడు వారితో, ఈ రాత్రి ఇక్కడే ఉండండి, యెహోవా నాకు సెలవిచ్చిన మాటలను నేను తిరిగి వచ్చి మీతో చెప్తానని బిలాము ఆ దూతలతో అన్నాడు. అప్పుడు మోయాబు అధికారులు బిలాము వద్దే బస చేశారు. దేవుడు బిలాము వద్దకు వచ్చి, నీ యొద్దనున్న ఈ మనుష్యులు ఎవరు అని అడిగారు. బిలాము దేవునితో, వీరు సిప్పోరు కుమారుడైన బాలాకు పంపించిన దూతలు. ఒక జనము ఐగుప్తు నుండి బయలుదేరి వచ్చారు. వారు భూతలమును కప్పేశారంట. నీవు ఇప్పుడే వచ్చి నా నిమిత్తము వారిని శపించుము. అప్పుడు నేను వారితో యుద్ధం చేసి నేను గెలవడానికి అవకాశం ఉంటుందని వీరితో నాకు వర్తమానం పంపించారు అని చెప్పాడు. అందుకు దేవుడు, నీవు వారితో వెళ్ళకూడదు, ఆ ప్రజలను శపించకూడదు, ఎందుకంటే వారు ఆశీర్వదింపబడిన వారు అని బిలాముతో చెప్పారు. కాబట్టి బిలాము ఉదయాన్నే లేచి బాలాకు అధికారులతో, మీరు మీ స్వదేశానికి వెళ్ళిపోండి, మీతో రావడానికి యెహోవా నాకు సెలవీయలేదని చెప్పాడు. మోయాబు అధికారులు లేచి బాలాకు వద్దకు వెళ్ళి, బిలాము మాతో కూడా రాలేదు అని చెప్పారు. అయినా బాలాకు వారికంటే బహుఘనతమైన మరీ ఎక్కువ మందిని అధికారులను మరలా పంపించాడు. వారు బిలాము వద్దకు వెళ్ళి అతనితో, నీవు దయచేసి మా యొద్దకు రావడానికి ఏమీ అడ్డం చెప్పకు అని అడిగారు. నేను మీకు బహుఘనత కలగజేస్తాను. నీవు నాతో ఏం చెప్తావో అది నీకు చేస్తాను గనక నీవు దయచేసి వచ్చి నా నిమిత్తము ఈ జనులను శపించమని సిప్పోరు కుమారుడైన బాలాకు చెప్పాడని అతని దూతలు మరలా వచ్చారు.
అప్పుడు బిలాము బాలాకు తన ఇంటెడు బండి బంగారాలు నాకు ఇచ్చినా సరే కొద్ది పని అయినా గొప్ప పని అయినా చేయడానికి నేను నా దేవుడైన యెహోవా నోటి మాటను మీరలేను అని చెప్పాడు. కాబట్టి మీరు దయచేసి ఈ రాత్రి ఇక్కడే ఉండండి, యెహోవా నాతో ఏం చెప్తారో నేను తెలుసుకుంటాను అని బాలాకు సేవకులతో చెప్పారు. ఆ రాత్రి దేవుడు బిలాము వద్దకు వచ్చి, ఆ మనుషులు నిన్ను పిలవడానికి వస్తే నీవు లేచి వాళ్లతో వెళ్ళు, అయితే నేను నీతో చెప్పిన మాటలు మాత్రమే నువ్వు చెప్పాలి అని సెలవిచ్చారు. అప్పుడు ఉదయాన్నే బిలాము లేచి తన గాడిదకు గంతులు కట్టి మోయాబు అధికారులతో బయలుదేరాడు. అతడు వెళ్తూ ఉండగా తన మనస్సులో మాత్రం వాళ్ళని శపించాలి అని బిలాము అనుకున్నాడు. అప్పుడు దేవుని కోపము బిలాము మీద రగులుకుంది. యెహోవా దూత అతనికి విరోధి అయి త్రోవలో నిలుచున్నారు. అతడు తన గాడిద ఎక్కి వెళ్తూ ఉండగా అతని పనివారు ఇద్దరు అతనితో కూడా ఉన్నారు. యెహోవా దూత ఖడ్గము దూసి చేత పట్టుకుని త్రోవలో నిలబడడం ఆ గాడిద చూసింది. కాబట్టి అది త్రోవను విడిచి పొలంలోకి వెళ్ళిపోయింది. బిలాము గాడిద దారి తప్పిందని బిలాము ఆ గాడిదను కర్రతో కొట్టాడు. యెహోవా దూత ఇరుపక్కల గోడలు గల ద్రాక్ష తోటల సందులో ఉంది. గాడిద యెహోవా దూతను చూసి ఆ గోడ మీద పడి ఆ గోడ బిలాము కాలుకు గీసుకునేలా వెళ్ళింది. అప్పుడు బిలాము ఆ గాడిదను మరలా కొట్టాడు. యెహోవా దూత ముందు వెళ్తున్నప్పుడు కుడికైనను ఎడమకైనను తిరగడానికి దారి లేక ఇరుకు చోటున నిలుచున్నారు. అప్పుడు గాడిద యెహోవా దూతను చూసి బిలాముతో కూడా కింద కూర్చోబడిపోయింది. అప్పుడు బిలాము కోపంతో తన చేతికర్రతో గాడిదను మళ్ళా కొట్టాడు. అప్పుడు యెహోవా ఆ గాడిదకు మాట్లాడే శక్తినిచ్చారు. కనుక అది ఇలా మాట్లాడింది, నీవు నన్ను 3 సార్లు కొట్టావు, నేను నిన్నేం చేశానని బిలామును అడిగింది. అప్పుడు బిలాము, నీవు నా మీద తిరగబడ్డావు, ఇప్పుడు నా చేతిలో కత్తి ఉండుంటే ఈ పాటికి నిన్ను చంపేసేవాణ్ణి అని గాడిదతో అన్నాడు. అందుకు గాడిద, నేను నీ దగ్గరకు వచ్చినప్పటి నుంచి నిన్ను ఎక్కించుకుంటూ ఉన్నాను, ఎప్పుడైనా నేను ఇలా చేశానా అని అడిగింది. అందుకు బిలాము, ఎప్పుడూ ఇలా చేయలేదు అన్నాడు. అంతలో యెహోవా బిలాము కన్నులు తెరవజేశాడు. అప్పుడు ఖడ్గము దూసి చేత పట్టుకుని త్రోవలో నిలుచున్న యెహోవా దూతను అతడు చూసి తల వంచి సాష్టాంగ నమస్కారం చేశాడు. యెహోవా దూత, ఈ ముమ్మారు నీ గాడిదను నువ్వెలా కొట్టావు? ఇదిగో నా ఎదుట నీ నడత విపరీతమైనది గనుక నేను నీకు విరోధినై బయలుదేరి వచ్చాను అని చెప్పింది. ఆ గాడిద నన్ను చూసి ఈ ముమ్మారు నా ఎదుట నుండి తొలగిపోయింది. అది నా ఎదుట నుండి తొలగిపోని ఎడల నిశ్చయంగా నేనెప్పుడో నిన్ను చంపేసి దాని ప్రాణాన్ని రక్షించేదాన్ని అని ఆ దేవదూత చెప్పింది. అందుకు బిలాము, నేను పాపం చేశాను, నీవు నాకు ఎదురుగా త్రోవలో ఉండడం నాకు తెలియలేదు, కాబట్టి ఈ పని నీ దృష్టికి చెడ్డదైతే నేను వెనుకకు వెళ్ళిపోతానని యెహోవా దూతతో చెప్పాడు. యెహోవా దూత, ఆ మనుషులతో కూడా నువ్వు వెళ్ళు, అయితే నేను నీతో చెప్పు మాటే కాని మరే మాట నువ్వు పలకకూడదు అని బిలాముతో చెప్పాడు.
అప్పుడు బిలాము బాలాకు అధికారులతో కూడా వెళ్ళాడు. బిలాము వస్తున్నాడని బాలాకు విని ఆ పొలిమేరల చివర ఉన్న ఆర్నోను తీరం నందు మోయాబు పట్టణం వరకు అతనిని ఎదుర్కోవడానికి బయలుదేరాడు. బాలాకు బిలాముతో, నిన్ను పిలవడానికి నేను నీ యొద్దకు దూతలను పంపాను కదా, నా యొద్దకు నువ్వెలా రాకపోయావు? నిన్ను ఘనపరచడానికి నేను సమర్థుడను కానా అని అడిగాడు. అందుకు బిలాము, ఇదిగో నీ దగ్గరకు వచ్చాను, అయితే నేనేమీ చెప్పడానికి నాకు శక్తి లేదు. దేవుడు నా నోట పలికించు మాటే కాని మరి ఏది నేను పలకనని బాలాకుతో చెప్పాడు. అప్పుడు బిలాము బాలాకుతో కూడా లోపలికి వెళ్ళాడు. బాలాకు ఎడ్లను గొర్రెలను బలిగా అర్పించి కొంత భాగము బిలాముకును అతని యొద్దనున్న అధికారులకు పంపించాడు. ఆ తరువాతి రోజు బాలాకు బిలామును తీసుకుని వెళ్లి బయలు యొక్క ఉన్నత స్థలము మీద నుండి జనులు చివరి వరకు చూడవలెనని అతనిని ఆ చోటకి ఎక్కించాడు. అప్పుడు బిలాము, ఇక్కడ నేను బలి అర్పించడానికి 7 బలిపీఠములు కట్టించి 7 కోడెలను 7 పొట్టేళ్లను సిద్ధపరచమని బాలాకుతో చెప్పాడు. బిలాము చెప్పినట్లుగానే బాలాకు చేశాడు. బాలాకును బిలామును ప్రతి బలిపీఠం మీద ఒక కోడెను ఒక పొట్టేలును దహనబలిగా అర్పించారు. బిలాము బాలాకుతో, బలిపీఠం మీద నీ దహనబలి యొద్ద నిలుచుండు, నేను అక్కడికి వెళ్తాను. ఒకవేళ యెహోవా నన్ను ఎదుర్కొంటాడేమో, ఆయన నాకు కనపరిచినది నేను నీకు తెలియజేస్తానని చెప్పి ఒక మెట్టెక్కాడు. దేవుడు బిలాముకు ప్రత్యక్షము కాగానే అతడు, నేను 7 బలిపీఠములను సిద్ధపరిచి ప్రతి దాని మీద ఒక కోడెను ఒక పొట్టేలును అర్పించానని ఆయనతో చెప్పాడు. యెహోవా ఒక మాట బిలాము నోట ఉంచి, నీవు బాలాకు వద్దకు తిరిగి వెళ్ళి ఇలా చెప్పు అని చెప్పారు. అప్పుడు బిలాము ఉపమాన రీతిగా ఇలా చెప్పారు. ఆరాము నుండి బాలాకు, తూర్పు పర్వతముల నుండి మోయాబురాజు నన్ను రప్పించి, రమ్ము, నా నిమిత్తము యాకోబును శపింపుము, రమ్ము, ఇశ్రాయేలునను భయపెట్టవలెనని అన్నారు. ఏమని శపించగలను? దేవుడు శపించలేదే. ఏమని భయపెట్టగలను? దేవుడు భయపెట్టలేదే. మెట్టల శిఖరముల నుండి అతనిని చూచుచున్నాను, కొండల నుండి అతనిని కనుగొనుచున్నాను. ఇదిగో ఆ జనము ఒంటిగా నివసించును, జనములలో లెక్కింపబడరు. యాకోబు రేణువులను ఎవరు లెక్కించెదరు? ఇశ్రాయేలు నాలుగవ పాలును ఎవరు లెక్క పెట్టగలరు? నీతిమంతుల మరణము వంటి మరణము నాకు లభించునుగాక, నా అంత్యదశ వారి అంతము వంటిదగునుగాక అని అన్నాడు. అంతటా బాలాకు బిలాముతో, నువ్వు నాకేం చేశావు? నా శత్రువులను శపించడానికి నిన్ను రప్పిస్తే నీవు వారిని పూర్తిగా దీవించావు అన్నాడు. అందుకు అతడు, యెహోవా నా నోట ఉంచిన దానిని నేను శ్రద్ధగా పలకవద్దా అని ఉత్తరమిచ్చాడు.
అప్పుడు బాలాకు, దయచేసి నాతో కూడా మరొక చోటికి రా, అక్కడ నుండి వారిని చూడవచ్చు. వారు చివరి మాత్రమే కనబడతారు గాని వారందరూ నీకు కనబడరు. అక్కడ నుండి నా నిమిత్తము వారిని శపించాలని అతనితో చెప్పి పిస్గా కొననున్న కావలివారి పొలమునకు అతనిని తీసుకుని వెళ్ళాడు. 7 బలిపీఠములను కట్టించి ప్రతి బలిపీఠం మీద ఒక కోడెను ఒక పొట్టేలను అర్పించారు. అతడు, నీవు ఇక్కడ నీ దహనబలి యొద్ద నిలుచుండు, నేను యెహోవాను ఎదుర్కొంటానని బాలాకుతో చెప్పాడు. యెహోవా బిలామును ఎదుర్కొని ఒక మాటను అతని నోట ఉంచి, నీవు బాలాకు వద్దకు వెళ్ళి తిరిగి ఇలా చెప్పు అని చెప్పారు. అప్పుడు బిలాము బాలాకు దగ్గరకు వచ్చి ఉపమాన రీతిగా ఇలా చెప్పాడు. బాలాకు, లేచి విను, సిప్పోరు కుమారుడా, చెవియొగ్గి నా మాట విను. దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు, పశ్చాత్తాపపడడానికి ఆయన నరపుత్రుడు కాడు. ఆయన ఏదైనా చెప్తే అది చేయకుండా మానేస్తారా? ఆయన మాట ఇచ్చి దానిని స్థాపించకుండా ఉంటారా అని అన్నాడు. ఇదిగో, దీవించమని నాకు సెలవిచ్చారు, అందుకే నేను దీవించాను, నేను దానిని మార్చలేను. ఆయన యాకోబులో ఏ దోషమును కనుగొనలేదు, ఇశ్రాయేలులో ఏ వంకరతనమును చూడలేదు. అతని దేవుడైన యెహోవా అతనికి తోడైయున్నాడు. రాజు యొక్క జయధ్వని వారిలో ఉన్నది. దేవుడు ఐగుప్తులో నుండి వారిని రప్పించారు. గురుపోతు వేగము కంటే వేగము వారికి ఉంది. నిజంగా యాకోబులో మంత్రం లేదు, ఇశ్రాయేలులో శకునము లేదు. ఆయా కాలంలో దేవుని కార్యాలు యాకోబు వంశస్థులైన ఇశ్రాయేలీలకు తెలియజేయబడతాయి. ఆ జనము ఆడసింహాల వలె లేస్తారు. అది సింహం వలె నిక్కి నిలిచి వేటాడును, తిని చంపబడి వాటి రక్తము తాగు వరకు పండుకోదు. అంతటా బాలాకు, నువ్వు ఏమాత్రమును వారిని శపించవద్దు, దీవించను వద్దు అని బిలాముతో చెప్పాడు. బిలాము, యెహోవా చెప్పినదంతా నేను చేయవలెను కదా అని బాలాకుకు ఉత్తరమిచ్చాడు. బాలాకు, నీవు దయచేసి రా, నేను వేరొక చోటకి నిన్ను తీసుకెళ్తాను. అక్కడ నుండి నా నిమిత్తము నీవు వారిని శపించుట దేవుని దృష్టికి అనుకూలమగుతుందేమో అని బిలాముతో చెప్పాడు. బాలాకు ఎడారికి ఎదురుగా ఉన్న పెయోరు శిఖరమునకు బిలామును తీసుకెళ్లాడు. బిలాము, ఇక్కడ నాకు 7 బలిపీఠములు కట్టించి ఇక్కడ 7 కోడెలను 7 పొట్టేళ్లను స్థిరపరచమని బాలాకుతో చెప్పాడు. బిలాము చెప్పినట్లే బాలాకు అవన్నీ చేశాడు. ఇశ్రాయేలీలను దీవించడం యెహోవా దృష్టికి మంచిదని బిలాము తెలుసుకున్నాడు. అప్పుడు అతను ఇంతకు ముందులాగా శకునాలను చూడడానికి వెళ్లకుండా అరణ్యం వైపు తన ముఖమును తిప్పుకున్నాడు.
బిలాము కన్నులెత్తి ఇశ్రాయేలీలను తమ తమ గోత్రాల చొప్పున దిగుతుండడం చూసినప్పుడు దేవుని ఆత్మ అతని మీదకి వచ్చింది. అప్పుడు బిలాము మళ్ళా ఇశ్రాయేలీల్ని ఆశీర్వదించాడు. బిలాము అలా ఆశీర్వదించడంతో బాలాకుకు చెప్పలేనంత కోపం వచ్చింది. బాలాకు బిలాము మీద మండిపోయాడు. తన చేతులను చరుచుకుని బిలాముతో, నా శత్రువులను శపించడానికి నిన్ను పిలిచాను, కానీ నీవు 3 సార్లు వారిని పూర్తిగా దీవించావు. కాబట్టి నీవు ఇప్పుడు నీ చోటికే వేగముగా వెళ్ళు అన్నారు. నేను నిన్ను మిక్కిలి ఘనపరిచెదనని చెప్పి తినగాని యెహోవా నీ ఘనత పొందకుండా ఆటంకపరిచాడు అన్నాడు. అందుకు బిలాము బాలాకుతో, బాలాకు తన ఇంటెడు వెండి బంగారములను నాకిచ్చినను నా ఇష్టము చొప్పున మేలైనను కీడైనను చేయడానికి యెహోవా సెలవిచ్చిన మాటను నేను మీరలేను అన్నాడు. యెహోవా ఏమి సెలవిచ్చాడో అదే పలుకుతానని నువ్వు నా దగ్గరకు పంపించిన నీ దూతలతో నేను చెప్పలేదా అని అడిగాడు. బిలాము చెడ్డవాడైనప్పటికీ దేవుడు అతనిని ఇశ్రాయేలీలను ఆశీర్వదించడానికి ఉపయోగించుకున్నాడు. దేవుడు ఇశ్రాయేలీలను ఆశీర్వదించాడు కనుక ఎవరైనా వారిని శపించడానికి వచ్చినా దేవుడు వారిని శపించనివ్వలేదు. ఈ లోకంలో ఏది మారినా ఆయన ఇచ్చిన మాట మారదు. ప్రపంచంలో ఏది ఆగినా ఆయన ఇచ్చిన మాట మాత్రం జరగక మానదు అని మనకు ఈ వృత్తాంతం ద్వారా తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.